భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. ఏరమ్మా కర్ణార్జునులేరి, బాహుబలాల భీముడు లేరి. ఏరమ్మా కర్ణార్జునులేరి, బాహుబలాల భీముడు లేరి. శౌర్యము ధైర్యము విజయము కోరే అభిమన్యుడు లేడమ్మా, అభిమన్యుడు లేడమ్మా. భారతమాత రావమ్మా దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. సందు సందున జరాసందులు, వీధి వీధిలో రావణాసురులు. సందు సందున జరాసందులు, వీధి వీధిలో రావణాసురులు. రాడు రాముడు కృష్ణుడు రాడు, భవితను మార్చగరారు, పూర్వపు కాలము తేరు. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. గుండెను బండగ చూపినవాడు అల్లూరిక మరి రాలేడు. గుండెను బండగ చూపినవాడు అల్లూరి ఇక మరి రాలేడు. బాపూజీలు భగత్ సింగులు చాచా నెహ్రూ లేరు. బాపూజీలు భగత్ సింగులు చాచా నెహ్రూ లేరు. ఝాన్సీ రుద్రమరారు. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. సత్యము ధర్మము న్యాయము లేదు, నీతి రీతి రివాజు లేదు. సత్యము ధర్మము న్యాయము లేదు, నీతి రీతి రివాజు లేదు. ప్రేమ మంచి విలువలు లేవు, పేరుకుంది బురద, అందు చిక్కుకుంటే బెడదా. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా.
తన కొరకు తను జీవిస్తుంటే మనిషికి పశువుకు తేడా ఏంటి? తన కొరకు తను జీవిస్తుంటే మనిషికి పశువుకు తేడా ఏంటి? ఊరు వాడ దేశము చూడు అడుగున పడి ఉంది, బురదను కడగండి. ఊరు వాడ దేశము చూడు అడుగున పడి ఉంది, బురదను కడగండి, మీరు బురదను కడగండి. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. తెలివికి విద్యకు విలువలు లేవు, కష్టమునకు తగు ఫలితము లేదు. తెలివికి విద్యకు విలువలు లేవు, కష్టమునకు తగు ఫలితము లేదు. పైన పదవి ఉంటే చాలు అంటగట్టె రాజ్యం, మంటలు కలిసెను ఈ లోకం. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. తింటూ పంటూ లేస్తూ మీరు కాలము గడుపుట సరికాదండి. తింటూ పంటూ లేస్తూ మీరు కాలము గడుపుట సరికాదండి. యువకుల్లారా ఇక లేవండి, విలాసాలకు సెలవీయండి. యువకుల్లారా ఇక లేవండి, విలాసాలకు సెలవివ్వండి. భారము మీదండి, భవితను మార్చగరారండి. భారము మీదండి, భవితను మార్చగరారండి. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. ఏరమ్మా కర్ణార్జునులేరి, బాహుబలాల భీముడు లేరి. ఏరమ్మా కర్ణార్జునులేరి, బాహుబలాల భీముడు లేరి. శౌర్యము ధైర్యము విజయము కోరే గుండెను బండగ చూపినవాడు అల్లూరి సీత మరి లేడు. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా. భారతమాత రావమ్మ దేశమునొకసారి చూడమ్మా, దేశమునొకసారి చూడమ్మా.